అందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ గోనుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. సో గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మణికంఠ గారు నమస్కారం అండి.
గురుగారు, అక్టోబర్ మాసం విశేషంగా ధనుసు రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి ఫలితాలు వీళ్ళు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారు? మనకు విజయదశమి ఉంది, దివాళీ ఉంది, సో వీటిని ఉపయోగించుకుని ఏ విధమైన అదృష్టాన్ని వీళ్ళు తెచ్చుకోవచ్చు అంటారు?
సో ధనుస్సు రాశి వాళ్ళకి బేసికల్ మనం చూసుకుంటే అర్ధాష్టమ శని యొక్క ప్రభావం వీళ్ళ మీద ఉంది. కానీ వీళ్ళకి అదృష్టం ఏమంటేనండి, గురు గ్రహం మిగతా గ్రహాలు ఎప్పుడు ఏదో ఒక విధంగా అనుకూలంగా ఉంటున్నాయి. సో ఈ రాశి వాళ్ళకి ఈ రాశి వాళ్ళకైతే అంత పెద్ద ప్రభావం అయితే ఎక్కువగా లేదు శని ప్రభావం. కాకపోతే ఈ ఇళ్ళ వీటితో పాటు ఇళ్లతో పాటు వీళ్ళ ఇంట్లో కనుక వేరే సింహరాశి ఉంటున్నా కానీ, వేరే ఏలినాటి శని వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళ యొక్క ప్రభావంతో వీళ్ళ యొక్క ప్రభావంతో ప్రాబ్లం చాలా సీరియస్గా ఉంటుంది. ఇది గమనించుకోవాలి. అందుకని ఈ రాశి వాళ్ళు వీళ్ళ వీళ్ళ జ్యోతిష చక్రాన్ని చూపించుకోవడంతో పాటు ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఒకసారి వెరిఫై చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. మీరు చెప్పినట్లుగా దసరా పండగ, దీపావళి పండగ, ఈ యొక్క శోభాయమైన ఈ మనకి ఆశ్వీజ మాసం కనుక చూసుకుంటే వీళ్ళకి బెస్ట్ మంత్ అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకు బెస్ట్ మంత్ అంటే వీళ్ళకి లెవెన్త్ హౌస్లో మూడు గ్రహాలు ఉన్నాయండి. లెవెన్త్ హౌస్లో లాభస్థానం అంటారు. మూడు గ్రహాలు వీళ్ళకి చక్కగా మంచి యోగ్యతను ఇస్తున్నాడు. మనకేం చెప్తారంటే జ్యోతిష శాస్త్రంలో పదకొండో ఇంట్లో ఎన్ని గ్రహాలు ఉంటే అన్నిటి గ్రహాల వల్ల లాభం అని చెప్తుంటారు. రెండోది పదకొండో ఇంట్లో శుక్రుడు, పదో ఇంట్లో శుక్రుడు ఉండటంతో శుక్రుడు వల్ల జనరల్గా లేడీస్ ఇబ్బంది వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ విపరీత వేదాన్ని ఒక కాన్సెప్ట్ ద్వారా ఏమవుతుందంటే శుక్రుడు కూడా వీళ్ళకి యోగ్యతనిస్తున్నాడు. యాజ్ ఆఫ్ నో కనుక మీరు చూసుకుంటే ఈ రాశి వాళ్ళకి ఐదు ఆరు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మేజర్ గ్రహాలు గురువు అను శని తప్పక మిగతా గ్రహాలన్నీ కూడాను వీళ్ళకి చాలా ఫేవరబుల్గా ఉన్నాయని మనం చెప్పుకోవాలన్నమాట. ఇది ఒక బెస్ట్ మంత్ రీసెంట్ టైంలో వీళ్ళు అనుకోవచ్చు. సో మనం డీటెయిల్స్ కనుక చూసుకుంటే మనం ఈ రాశి వాళ్ళు ధనుసు రాశిలో మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఫస్ట్ పాదం అంతా మనకి ధనుసు రాశిలో ఉంటారు. మనం పేరు బలం కనుక చూసుకుంటే వీళ్ళకి ఏ యో భా బి భూ దా భా దా భే అన్న అక్షరాలంతా మనకి ధనుసు రాశిలో ఉంటారు. ఇందులో ఈ మాసంలో మనకి మూడు గ్రహాలు మారుతూ ఉన్నాయి, అంటే రెండు గ్రహాలు బాగా మారుతూ ఉన్నాయి పర్టికులర్గా. ఒకటి మారే గ్రహం సూర్యుడు పదిహేడో తారీఖు అక్టోబర్ మారుతున్నారు. తర్వాత బుధుడు అక్టోబర్ మూడో తారీఖు, అక్టోబర్ తొమ్మిదిన శుక్రుడు మారుతూ ఉన్నారు. ఈ యొక్క గ్రహాలు ఎక్కువగా ఈ పదో స్థానంలోను పదకొండో స్థానంలో ధనుసు రాశి వాళ్ళకి ఉండటంతో ఇవి వాళ్ళకి ఒక విశేషమైన యోగ్యతను తీసుకొని వస్తున్నారు. ఒక బెస్ట్ టైం అని మనం అనుకోవచ్చు. అంటే వీళ్ళకి ఈ బెస్ట్ టైంలో ఇంకా ఈ టైంని బెస్ట్గా వాడాలంటే ప్రతిరోజు పండగను ఆధ్యాత్మికంగా సెలబ్రేట్ చేసుకోవటం, న్యాచురల్ రెమెడీస్ అంటే న్యాచురల్ రెమెడీస్ మనకి అమ్మవారి దేవి నవరాత్రులు కానివ్వండి, ఆ తర్వాత ధనానికి ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో వీళ్ళకి చాలా స్పెసిఫిక్ ఎవరైతే ధనానికి ఇబ్బంది పడుతూ ఉంటే కుబేరు పాశుపత అభిషేకం చేయించుకోవడం. ఎందుకంటే కుబేరుడి యొక్క జయంతి మనం ఈ మంత్లోనే జరుపుకుంటూ ఉంటారు. అట్లా లక్ష్మీదేవి పుట్టిన కూడా మనకి ధన్తేరాస్ తర్వాత మనకి అమావాస్య రోజు అమ్మ అమ్మవారి పుట్టిందని చెప్తూ ఉంటారు అనమాట. అంటే ఈ లాస్ట్ దీపావళికి సంబంధించినవన్నీ ధనానికి సంబంధించిన ఎక్కువగా మనకి ప్రాముఖ్యంగా ఉండి ధనం సంపాదించుకోవడానికి చాలా ఈజీగా ఉండే ఒక బెస్ట్ న్యాచురల్ రెమెడీస్ అని మనం చెప్పుకోవాలి. సో ఈ టైంలో ఎవరికైనా ధనానికి ఇబ్బంది పడుతున్నా, ఇలుకు కుబేరు పాశుపతాపం చేయించుకున్నా, మహాలక్ష్మి విశేష హోమం చేయించుకున్నా, స్వర్ణలక్ష్మి త్రీ డేస్ ఎవరైనా బిజినెస్ పీపుల్ కానీ రాజకీయ నాయకులు కానివ్వండి, లేదంటే కెరియర్లో మిడ్ లైఫ్లో మేము ఆగిపోయామండి, ఇప్పటిదాకా వచ్చాం, ఇక్కడెక్కడో స్ట్రక్ అయ్యాం అనుకున్న వాళ్ళు ఇవి కనుక చేయించుకుంటే న్యాచురల్ రెమెడీస్ చాలా పవర్ఫుల్ వెపన్స్ అనమాట. మనం డీటెయిల్స్ కనుక చూసుకుంటే సూర్యుడు, కుజుడు, శుక్రుడు, బుధుడు యొక్క ఈ నాలుగు గ్రహాల వల్ల మనకి సంస్కృతంలో లఘు గోచారం అని చెప్తారు. ఈ లఘు గోచారం ప్రకారం చూస్తే వీళ్ళకి విత్తలాభం, భూలాభం, పుష్టిం, నకలహం అని చెప్తారు. అంటే ఈ టైంలో వీళ్ళకి ధనలాభం వస్తుంది. రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే వీళ్ళకి విపరీతంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పుష్టికరంగా ఉంటారు, గొడవలు లేకుండా ఉంటాయి. పర్టికులర్గా లేడీస్ రిలేటెడ్, ఉమెన్ రిలేటెడ్ ఎవరైనా కనుక కాంట్రవర్సీ మ్యాటర్లు ఎవరైనా కనుక ఉంటే జెంట్స్కి, అదే లేడీస్ లేడీస్కి ఎవరితోనే కనుక ప్రాబ్లమ్స్ కనుక ఉంటే ఈ టైంలో వీళ్ళకి రిజాల్వ్ అయిపోయి చక్కగా ఒక బెస్ట్ హార్మోనీ క్రియేట్ అయ్యే మంత్ అని మనం చెప్పుకోవాలి. మనం డీటెయిల్స్ ఇంకా కనుక చూసుకుంటే పదకొండవ స్థానంలో సూర్యుడు ఒక బెస్ట్ యోగ్యతనిచ్చే మంత్. నేను లాస్ట్ మంత్ కూడా ఈ రాశి వాళ్ళకి బాగుందని చెప్పాను. బట్ ఈ టైంలో కూడా ఈ ఎక్స్టెండెడ్ మంత్ అనమాట. లాస్ట్ మంత్కి ఈ మంత్ ఇంకా కంపేర్ చేస్తే చాలా బెటర్గా ఉందని మనం చెప్పుకోవాలి. ఇందులో మనకి సంస్కృతంలో ఏం చెప్తారంటే మహర్షులు, అర్ధచ్చ స్వకులాచార స్వగృహే నిత్యోత్సవం శుభం నిత్యమాధుర్య భుక్తిచ్చ లాభే చేకాదశే రఘు అని చెప్తారు. దీన్ని బట్టి మనం చూసుకుంటే ఇంట్లో నిత్యం కళ్యాణం, ఉత్సవము, సెలబ్రేషన్ జరుగుతూ ఉంటాయి. మాధుర్య భుక్తి, చక్కగా పిండి వంటలు కానీ అవన్నీ తినటం, అందరితో పద్ధతులు అన్నీ చక్కగా పాటు అవటం, అర్ధాచ ధనం ప్రకారంగా బాగుంటుందని చెప్తూ ఉంటారు. అయితే పెద్ద పెద్ద పనులు ఏమైనా చేయాలనుకుంటే ఈ మంత్ కొంచెం పోస్ట్ పోన్ చేసుకుంటే బెటర్. లేదంటే వేరే వాళ్ళ యొక్క హెల్ప్ తీసుకొని, ఎందుకంటే వీళ్ళ మైండ్ అంతా కొంచెం సెలబ్రేషన్స్, ఉత్సవాలు ఈ మూడ్లో ఉంటుంది. ఎందుకంటే సీరియస్గా మిషన్ మీద వర్క్ చేయాలి, రెండు both are opposite. Serious mission work చేసినప్పుడు చాలా ఫోకస్డ్గా ఉండాలి, ఆ ఎన్విరాన్మెంట్ డిఫరెంట్గా ఉండాలి. బట్ ఈసారి ఎన్విరాన్మెంట్ అంటే వీళ్ళకి ఉత్సాహము, సెలబ్రేషన్స్, ఆధ్యాత్మికత వీటి మీద ఎక్కువగా, అంటే ఫ్యామిలీతో కలపటం, ఫ్రెండ్స్ వెకేషన్కి వెళ్ళటం ఇలా ఉండిపోతుంది అనమాట. బట్ అలా సీరియస్ మిషన్ ఏదైనా కనుక ఎవరైనా కనుక టార్గెట్ చేస్తూ ఉంటే దీన్ని పోస్ట్ పోన్ చేసుకుంటే చాలా బెటర్. రెండోది, ఎప్పుడు సూర్యుడికి మండే గోళం అయితే ఆయనకంటే ఇంకా మండే గోళము కుజుడు అని మనకు చెప్తున్నాడు. అందుకనే మంగళ దోషం అంటే ఎక్కడుంటే అక్కడ మండిస్తూ ఉంటాడు అనమాట. వీళ్ళకి మన పదకొండో ఇంట్లో ఉండటం వల్ల ఈయన కూడా విశేషమైన యోగ్యతను తీసుకొని వస్తూ ఉన్నాడు. ఇది మనకి ఏం చెప్తారంటే ఈ యోగములో పదకొండో స్థానంలో మన మహర్షులు ఏం చెప్తారంటే, ఒకటి ఆరోగ్యం అర్ధలాభం, సంతోషం వస్త్రలాభకృత్, యత్న కార్యానుకూలత్వం, ధైర్యం ఏకాదశే కుజే అని చెప్తారంటే ఈ టైంలో ఏదైనా కనుక పని చేస్తే ఆ పనిలో సక్సెస్ వస్తుంది, ధైర్యంగా ఉంటారు, కొత్తగా షాపింగ్లు చేసేసి చాలా లవ్లీగా ఉంటారు, సంతోషంగా ఉంటారు, అర్ధలాభం ఉంటుంది. రియల్ ఎస్టేట్ ఫీల్డ్లో ఎవరైనా కనుక ఉంటే ఇది ఒక బెస్ట్ టైం అని వాళ్ళకి మనం చెప్పుకోవచ్చు. ఇన్ కేస్ ఎవరైనా రియల్ ఎస్టేట్లో ఉండి ఎక్కడైనా స్ట్రక్ అయినట్లు ఉంటే కనుక పర్సనల్గా కనుక మనం కనెక్ట్ అయితే, నేను చాలామందికి రియల్ ఎస్టేట్లో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని కొన్ని ఆధ్యాత్మికమైన కార్యక్రమాల ప్రోగ్రాంలు చేయడం జరిగింది. అవి కొన్ని ఇక్కడ మనం చెప్పకూడదు, అది వాళ్ళ ఇండివిజువల్ జాతకంతో వచ్చినప్పుడు మనం చూసి అక్కడ వాళ్ళకి చేయొచ్చు. ఇది రీసెంట్గా నాకున్న క్లయింట్స్ వాళ్ళకున్న ఎక్స్క్లూజివ్ గురించి అడగటంతో వాళ్ళకు ఒక రీసెర్చ్ లాగా చేసి ఒక ప్రోగ్రామ్ లాగా డిజైన్ చేసాం, ఆధ్యాత్మికంగా ఎలా ఉండేది.
స్థలాలు అమ్ముడు పోవట్లేదని చాలామంది రియల్ ఎస్టేట్లో చాలా ఇష్యూస్ ఉంటాయి.
అవునండి, అంటే లాక్ అయిపోయి ఉంటారు రియల్ ఎస్టేట్ రిలేటెడ్.
ఎస్ ఎస్
ఏదో పెద్ద ప్రాజెక్ట్ తీసుకుని ఉంటారు, లేదంటే పెద్ద అపార్ట్మెంట్ కట్టుకుని ఉంటారు, సగం అమ్ముడిపోయి సగం అమ్ముడు పోకుండా ఉంటాయి, లేదంటే కాంట్రవర్సీ లిటిగేషన్స్ పడిపోతాయి మేజర్. ఎవరో మొన్న పదిహేను ఎకరాల భూమి మీద తీసుకున్నారు, పక్కన ఏదో రోడ్డు లేదని పోయేసేవాళ్ళు ఏదో లిటిగేషన్ పెట్టేశారు, అది పోవట్లేదు. ఇలా ఈ రియల్ ఎస్టేట్ అనగానే దానికి ఛాలెంజెస్ చాలా ఉంటాయండి. సో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఫిజికల్ ఎక్స్టార్షన్ చేసేవాళ్ళు కూడా చాలామంది ఉంటుంటారు అనమాట. వీళ్ళు ఎక్కడ దూరంగా ఫారిన్లో ఎక్కడో ఉంటారు, ఈ ల్యాండ్ ఇక్కడ ఉంటుంది. ఇలాంటి విషయాలన్నిటికీ దృష్టిలో పెట్టుకొని ఇలాంటి మనకి మీ తెలుసు హైదరాబాద్లో కూడా చాలా స్లోగా ఉంది రియల్ ఎస్టేట్. ఈ నెంబర్ ఆఫ్ పీరియాడికలీ ఈ టైప్ క్వారీస్తో ఒక రీసెర్చ్ లాగా పెట్టేసి వాళ్ళకి ఒక సపరేట్ ప్రోగ్రామ్ లాగా పెట్టాము. అయితే వీళ్ళు రాశి వాళ్ళకి, ధనుసు రాశి వాళ్ళకి బాగుంది కాబట్టి మనకి ఈ టైంలో వాళ్ళకి ఇంకా బాగుండాలి, ఎవరైనా కనుక స్ట్రక్ అయ్యండి. ఎందుకంటే గ్రహాలు మనకి గోచారంలో కొంతవరకే ఎఫెక్ట్ అవుతాయండి. బట్ ఈ రియల్ లైఫ్లో వాళ్ళ జాతకం చూస్తే మనకి ఇంకా క్లారిటీ వస్తుంది అనమాట. మనకి గోచారం బాగుండి రియల్ లైఫ్లో బాగా ఉండదంటే సంథింగ్ మనకనే హ్యాండిల్ చేయొచ్చు అనమాట. అయితే వీళ్ళకి ఆరో ఇంట్లో దృష్టి ఉండటంతో శత్రువుల మీద విజయం వస్తుంది, ధనం చక్కగా సంపాదిస్తారు. ఫైనాన్స్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అన్ఎక్స్పెక్టెడ్గా బంగారు వస్తువులు కానీ ఏదైనా పోగొట్టుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. సంపదకు సంబంధించి వాకు ఏదైనా మాట ఇచ్చేస్తారు వీళ్ళు, ఓ మేము తగదేసేస్తామండి అని చెప్పేసి, అది చివరికి ఫెయిల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ గృహానికి సంబంధించి ఏదో ఒక మంచి సెలబ్రేషన్ చేద్దాం అనుకుంటారు కానీ అది ఎక్కడో ఒక చోట లో అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది మనం చూసుకుంటే సూర్యుడు కానివ్వండి, కుజుడు కానీ మంచి యోగ్యతను ఇస్తున్నాడు ధనుసు రాశి వాళ్ళకి అని మనం చెప్పుకోవాలి. అయితే మనకి శుక్రుడు పదో ఇంట్లో ఉంటే మంచిది కాదు అని చెప్తారు. కానీ విపరీత భేద ఉండటం వల్ల శుక్రుడు మనకి లగ్జరీ గురించి, కంఫర్ట్ గురించి, పర్టికులర్గా ఆపోజిట్ సెక్స్, జెంట్స్ అయితే లేడీస్, లేడీస్ అయితే జెంట్స్, ఇలాంటి వాళ్ళ ద్వారా ఏదైనా కనుక సమస్యలు ఇప్పటిదాకా ఉంటే ఈ సమస్యలకి ఇది బ్రేక్ పెట్టి ముందుకెళ్లాల్సిన టైం ఇదండి. సో ఎవరైనా కనుక ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎక్స్క్లూజివ్గా ఈ వైఫ్ అండ్ రిలేషన్షిప్ మీద కానివ్వండి, లేదంటే ఆఫీస్లో మేల్ ఫీమేల్ కొలీగ్స్, ఇలా ఎవరైనా కనుక ప్రాబ్లమ్స్ ఉంటే ఈ టైంలో వీళ్ళు ఆ ఫోకస్ మీద పెడితే దాన్ని చాలా ఈజీగా రిజాల్వ్ అవుతుంది. ఇది ఒకటి గమనించుకోవాలి. ఈ టైంలో వీళ్ళు కొత్తగా వెహికల్స్ కొనే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. మంచి ఎడ్యుకేషన్, కొత్తగా ఒక కోర్సులో చేరటమో, లేదంటే కొత్తగా వెహికల్స్ తీసుకోవటమో, లేదా కొత్తగా ల్యాండ్ తీసుకోవటమో, ఇల్లు తీసుకునే అవకాశం ధనుసు రాశి వాళ్ళకి చాలా చక్కగా ఉంది. ఇది ఒక మంచి టైం అని మనం చెప్పుకోవాలండి.
ఇక ఈ రాశిలో గురుగారు ఏ నక్షత్రాల వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఎలా ఉండబోతుంది స్పెసిఫిక్?
మనకి మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్రాలు ఇందులో ఉంటాయి. ఇందులో చూసుకుంటే మూలా నక్షత్రం వాళ్ళకి ఫస్ట్ క్షేమము, సౌఖ్యము, పరవాసము, వస్త్రలాభం అంతా పాజిటివ్గా ఉంది, లాభప్రదంగా కూడా ఉంటుంది. హెల్త్ విషయంలో ఫస్ట్ త్రీ వీక్స్లో కొంతమందికి ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ఇది కొంచెం గమనించుకోవాలి. నెక్స్ట్ పూర్వాషాఢ చూసుకుంటే వీళ్ళకి క్షేమంగా ఉంటారు, సౌఖ్యంగా ఉంటారు, వస్త్రలాభం ఉంటుంది. పరవాసము అంటే ఫారిన్ వెళ్ళటము, లేదంటే అవుట్ స్టేషన్కి వెళ్ళటము, లేదంటే వెకేషన్కి వెళ్ళి అక్కడ ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి. అయితే వీళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ ప్యారలల్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది కొంచెం కాంప్లికేటెడ్ కాబట్టి కొంచెం యోగా చేయటం, మెడిటేషన్ చేయటం, లాంగ్ వెళ్ళినా కానీ అక్కడ ఫుడ్ అంతా చక్కగా తీసుకోవటం, వీలైతే అక్కడ కూడా ఇలా నిత్యకర్మలు ఏమైతే ఉంటాయో జాగింగ్ అలాంటివి అక్కడ కూడా చేసుకున్నా కానీ ఎనర్జెటిక్గా ఉంటారు. తర్వాత ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి క్షేమంగా ఉంటారు, వస్త్రలాభం ఉంటుంది, పరవాసము ఫారిన్ లేదంటే ఫారిన్ ప్లేస్లో ఉండే వాళ్ళకి చాలా బాగుంటుంది. దేహ పీడనం ఫిజికల్గా మాత్రం కొంచెం పెయిన్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ట్రావెల్లో కొంచెం కేర్ తీసుకోవడం చాలా అవసరం అండి. సో వీళ్ళకి ఇంకా వేరే పెద్ద ఇబ్బందులు పెట్టే సిచ్యువేషన్స్ అయితే లేదు. ఈ అక్టోబర్ మంత్ ధనుసు రాశి వాళ్ళకి సేమ్ వీళ్ళకి సెప్టెంబర్ మంత్ ఎలా ఉంటుందో దానికంటే రిప్లికేటెడ్ అయ్యి ఇంకొంచెం బెటర్గా ఉండే అవకాశం ఉంటుంది.
ఒక విశేషంగా ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఏమన్నా పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అంటారు సార్ వీళ్ళు?
పరిహారం వీళ్ళకి ఫస్ట్ దేవి రాత్రిలో ప్రతి ఒక్కరు జరుపుకోవాలండి, న్యాచురల్ పరిహారం. తర్వాత మనకి దీపావళి వచ్చేస్తుంది. ఎంత ఆధ్యాత్మికంగా అంటే అంత ఆధ్యాత్మికంగా ఆ పండగ గురించి తెలుసుకోవటం, దాని యొక్క విశిష్టత గురించి తెలుసుకోవటం, ఒక బ్రాహ్మణులు ఇద్దరు బ్రాహ్మణులు ఇంటికి పిలిపించుకొని పూజలు సహజంగా కనుక చేసుకుంటే అది న్యాచురల్. ఈ టైంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా బయటకు వెళ్ళిపోతుందండి. బట్ ఇందాక మనం చెప్పుకున్నట్లు కొన్ని ప్రాబ్లమ్స్ సీరియస్ లెవెల్లో ఉంటాయి, వాళ్ళకి అవుట్ ఆఫ్ కంట్రోల్ అండి. ఇప్పుడు కొంత జర్నీ మనం కారు ట్రావెల్ చేయగలుగుతాము సెల్ఫ్ డ్రైవింగ్, కానీ లాంగ్ వెళ్ళినప్పుడు మనకి డ్రైవర్ అవసరమే అవసరమవుతుంది. ఒకనొక టైంలో వీళ్ళకి తీవ్రత ఎక్కువగా ఉంది, అర్థం కావట్లేనప్పుడు జాతకం ఒకసారి చూపించుకోవడం చాలా ముఖ్యం. ఈ టైంలో నేను వీళ్ళకి బాగా సజెస్ట్ చేసేది ఏంటంటే లక్ష్మీదేవికి సంబంధించిన హోమం కనుక చేయించుకుంటే, కుబేర పాశుపతం కానివ్వండి, విశేషం లక్ష్మీ హోమం కానివ్వండి, స్వర్ణలక్ష్మీ హోమం కనుక చేసుకుంటే ఎవరైనా కనుక ఫైనాన్షియల్గా స్ట్రక్ అయినా, మిడ్ లెవెల్ కెరీర్లో కనుక స్ట్రక్ అయినా కానీ దాని నుంచి బయటపడిపోతారు. బట్ జాతకం ఇండివిజువల్గా చెక్ చేసుకోవడం చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే పర్టికులర్గా ఫార్టీస్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మిడ్ లైఫ్ క్రైసిస్ అని ఉంటుందండి. కొన్ని గ్రహాల వల్ల పర్టికులర్ రాహు కేతులు ఇవి ఇండైరెక్ట్గా బ్యాక్గ్రౌండ్లో ఉంటాయి, బ్యాక్గ్రౌండ్లో ఉండి వర్క్ చేస్తూ ఉంటాయి, బయటకు కనపడవి. బట్ అదును చూసుకొని దెబ్బ కొట్టడం అన్నట్లు వీళ్ళకి, ఎందుకంటే అర్ధాష్టమ శని వాళ్ళకి అర్ధాష్టమ శని నడుస్తుంది కాబట్టి ఇన్ కేస్ ఏదైనా అయితే ఇవి కూడా వచ్చి అటాక్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాటిని ఇన్ డీటెయిల్డ్గా జాతకం చూసుకుంటే మనకు క్లారిటీ వస్తుంది. చూపించుకోవటం, వీటితో పాటు ఇందాక చెప్పిన వాటికి పాశుపత అభిషేకాలు చేయించుకోవటం, శనికి సంపూర్ణ శాంతి చేసుకోవటం, శనితో పాటు శనికి అధిష్టాన దేవత దక్షిణ కాళీ అమ్మవారికి కూడాను మనకి శాంతులు శాంతులు చేయించుకుంటే, శని ప్లస్ కాళికా అమ్మవారు చేయించుకుంటే ఈజీగా ఈ యొక్క శని బాధలు చాలా వరకు తగ్గుతాయి. కానీ అనుకున్న కార్యం పడుతుంది. పర్టికులర్ ఎవరికైతే శత్రువులు ఉన్నారో కాళికా అమ్మవారి యొక్క చేయాలి. ఇది మనకి మహా విద్యలో ఒక భాగం, అమ్మవారిని తీసుకుని వచ్చి రెండు కలిపి ఈ మధ్య చేస్తున్నామండి. ఇవి విశేషంగా మంచి చాలా క్విక్గా రిజల్ట్ వస్తుంది అనమాట. సో లాస్ట్ మంత్ కూడా మేము చాలామందికి ఈ రాశి వాళ్ళకి చేస్తున్నాం. ఎవరైనా కనుక ఇంట్రెస్ట్ ఉంటే మనకి కనెక్ట్ అయితే వాళ్ళకి గైడెన్స్ ఇవ్వచ్చు, ఎలా వెళ్తే బాగుంటుంది ఏంటనేది.
ఓవరాల్గా ధనుసు రాశి వారి పరిస్థితి ఈ మాసం ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలండి.